హలో అండి, ఈ చలికాలంలో మనకి ఎక్కడ చూసినా రోడ్ల పైన అయితే ఈ గాజర్ కనిపిస్తుందండి. ఈరోజు అయితే మనం గాజర్ కా హల్వా ఎలా తయారు చేయాలో నేర్చేసుకుందాము. నేనైతే వన్ కేజీ గాజర్ తెచ్చుకున్నా అండి. దాన్ని చక్కగా పీల్ చేసేసుకోవాలి, పైన పొట్టు అంతా అన్ని వాటికి అలాగే పీల్ చేసుకోవాలండి. ఈ కాలంలో మనకి ఎక్కడ చూసినా గాజర్ అనేది ఫుల్గా దొరుకుతుంది. ఇది తినడం కూడా చాలా మంచిది మనకి, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా కానీ తినవచ్చు. అన్ని గాజర్లు అలా పీల్ చేసుకున్న తర్వాత అన్నీ చక్కగా కడిగేసుకొని అటుకొన ఇటుకొన తీసేసి మధ్యలో పార్ట్ మాత్రమే ముక్కలు ముక్కలుగా చేసుకోవాలండి. అన్నీ ఇంకా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి మనం. ఈ గాజర్ అనేది కొంచెం లేత గాజర్ తెచ్చుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది. ఇంకా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. దీంట్లోకి అయితే కాజు, బాదం, కిష్మిష్ తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకొని, నేనైతే ఏ స్వీట్స్ కైనా కానీ జిఆర్బి నెయ్యి వాడతా అండి. జిఆర్బి నెయ్యితో చేస్తే స్వీట్స్ అన్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. కలర్ మారాయి కదా, ఇంకా సరిపోతుంది. మనం ఇవన్నీ వేరే గిన్నెలోకి తీసేసుకొని అదే నెయ్యిలో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న గాజర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసేసుకొని ఒక్కసారి కలియబెట్టేసుకొని అన్నీ కొంచెం అలా కిందికి పైకి, కింద కొంచెం గీ ఉంది కదా, గీ అన్ని వాటికి అంటేలాగా అలా చేసేసుకొని ఇంకా మనం దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. మనం మూత పెట్టేసుకొని చిన్న మంట పైన మనం ఒక టెన్ మినిట్స్ అయినా కుక్ అవ్వనివ్వాలి. దాంట్లో ఉన్న వాటర్తోనే మనకు అనేది అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకొని తిన్నామంటే. మనకి ఇంకా కొంచెం కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో ఇలా తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే కింద గాజర్ అనేది అడుగంటిపోతుంది. ఇప్పుడు నేను వన్ కేజీ గాజర్ తీసుకున్నా కాబట్టి ముప్పావు లీటర్ పాలైతే వేసుకున్నాను. పాలలోని మీగడ కూడా వేసుకున్నా అండి నేను.
మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే పూర్తిగా ఆప్షనల్ అండి. నేనైతే నా దగ్గర పాలలో ఉన్న మీగడ అనేది తీసి వేసాను. ఇప్పుడు ఇదంతా చక్కగా కుక్ అయిపోయి దగ్గరికి అయిపోయింది కదండి. చూడండి అంతా స్మాష్ అయింది మంచిగా. ఇంకేదైనా కొంచెం అక్కడక్కడ ఉంటే మనం అలా స్పూన్తో గరిటెతో అలా ప్రెస్ చేస్తూ అంతా చక్కగా స్మాష్ చేసేసుకోవాలి. మనకి ఇది తురుముకోవాలంటే కొంచెం చేయి నొప్పి పుడుతుంది కదండి. సో డైరెక్ట్గా ఇలా మనం ఉడికిచ్చేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు అంతా చక్కగా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం షుగర్ వేసుకోవాలి. షుగర్ నేనైతే తక్కువ వేసుకున్నాను అండి. మీరైతే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మనం చూసి వేసుకోవచ్చు షుగర్ అనేది. నాకైతే ఇప్పుడు నేను కలుపుతున్న గంటతో ఒక రెండు చెంచాల వేసానండి షుగర్ అనేది. అంతే, నాకైతే అది కరెక్ట్గా సరిపోయింది. కొంచెం స్వీట్ తినే వాళ్ళైతే ఒక three spoons, three and half spoons కూడా వేసుకోవచ్చు. చప్పగా తినే వాళ్ళైతే అంత టూ చెంచాలు అయితే సరిపోయింది నాకైతే పర్ఫెక్ట్గా. వావ్, టేస్టీ టేస్టీ గాజర్ హల్వా రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్గా ఇలాచీ పౌడర్ వేసామంటే వాసన ఇలా గుమాయించేస్తూ ఉంటుంది. మనకి స్మెల్ అయితే మస్తు మస్తు వస్తుంది. రెడీ అయిపోయిన ఈ గాజర్ని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకొని, నేను దాంట్లో అయితే కోవా వేసుకోలేదండి. ఇప్పుడు నేను కోవా సపరేట్గా కొన్ని పాలు వేసి మెల్ట్ చేసేసి దీనిపైన వేసుకున్నాను. దాంట్లో మలాయి, పాలపైన మలాయి వేసా కాబట్టి నేను కోవా వేసుకోలేదు. ఇప్పుడు తీసిన తర్వాతే నేను కోవా వేసాను. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ అలా జల్లేసుకుంటే టేస్టీ టేస్టీ గాజర్ కా హల్వా ready. Please like, share, subscribe.